భారీ వర్షాలతో నిన్న ఉదయం కేరళలోని వయనాడ్ జిల్లాలో పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నూట యాభై ఆరు మంది మరణించగా వందలాది మంది గాయపడ్డారు. శిథిలాల కింద వందలాది మంది చిక్కుకునే అవకాశం ఉండడంతో మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. వయనాడ్లో భారీ వర్షాల కారణంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. నిన్న తెల్లవారుజామున ఈ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడంతో ఇళ్లలో నిద్రిస్తోన్న ప్రజలు తప్పించుకునే అవకాశం కూడా లేకుండా పోయింది. Army, navy, national disaster response force నుంచి పెద్ద సంఖ్యలో రెస్క్యూ టీంలు ప్రతికూల వాతావరణం మధ్య బాధితుల కోసం వెతుకుతున్నాయి. బాధితులకు అవసరమైన సహాయాన్ని అందించడానికి ఏజెన్సీలు కలిసి పనిచేస్తున్నాయి. ఇక అర్ధరాత్రి కొండ చర్యలు విరిగిపడడంతో పాటు బురద కొట్టుకురావడంతో ఈ ప్రమాదం సంభవించిందని అధికారులు తెలిపారు. వందలాది వాహనాలు వరదలో కొట్టుకుని పోయాయి. ఘటనా స్థలాలకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న చలియార్ నదిలో పదుల సంఖ్యలో డెడ్ బాడీలను గుర్తించారు. ముండకై టీ ఎస్టేట్లో పనిచేస్తున్న ఆరు వందల మంది కార్మికుల ఆచూకీ తెలియడం లేదు. వారి కోసం భద్రతా బలగాలు గాలిస్తున్నాయి. ముండకై ప్రాంతంలో తేయాకు, కాఫీ, యాలకుల తోటలున్నాయి. వీటిలో పనిచేసేందుకు వెస్ట్ బెంగాల్, అస్సాం నుంచి వందలాది మంది కార్మికులు వస్తుంటారు. ఇక్కడి హారిసన్ మలయాళీ ప్లాంటేషన్ లిమిటెడ్ లో పనిచేయడానికి దాదాపు ఆరు వందల మంది వచ్చారు. వీరంతా ముండకైలోనే నివాసం ఉంటున్నారు. నాలుగు వీధుల్లో సుమారు అరవై ఐదు కుటుంబాలుంటాయి. కొండ చర్యలు విరిగి పడినప్పటి నుంచి వీరి ఆచూకీ తెలియడం లేదు. ఇళ్లన్నీ ధ్వంసమయ్యాయి. ఆరు వందల కార్మికుల ఆచూకీ కనిపించడం లేదని కంపెనీ మేనేజర్ అధికారులకు వివరించాడు. నెట్వర్క్ దెబ్బతినడంతో ఫోన్లు కూడా కనెక్ట్ కావడం లేదని తెలిపాడు.
మల్లపురం చలియార్ నదిలో డెడ్ బాడీలు తేలియాడుతున్నాయి. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు మృతదేహాలను ఈ నది నుంచి బయటకు తీశారు. ముఖాలు గుర్తుపట్టడానికి కూడా వీల్లేకుండా ఉన్నాయి. బండరాళ్లు కట్టెలు గుచ్చుకోవడంతో కొందరి శరీర భాగాలు తెగి పడిపోయాయి. మూడేండ్ల పాప డెడ్ బాడీని కూడా రెస్క్యూ సిబ్బంది గుర్తించి బయటకు తీసింది. ఇది చూసిన స్థానికులు కన్నీరు పెట్టుకున్నారు. అటవీ ప్రాంతంలోకి పదుల సంఖ్యలో డెడ్ బాడీలు కొట్టుకొచ్చినట్లుగా ఆదివాసీలు తెలిపారు.
వయనాడు ముండక్కైയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം.
విపత్తు ప్రదేశంలో రికార్డ్ స్థాయిలో ఇరవై నాలుగు గంటల్లో నలభై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అరేబియా సముద్రం వేడెక్కడంతోనే కేరళలో భారీ వర్షాలు, ఆకస్మిక వరదలు సంభవిస్తున్నాయని వాతావరణ శాఖ నిపుణులు తెలిపారు. చాలా తక్కువ టైంలోనే దట్టమైన మేఘాలు ఏర్పడడంతో వయనాడ్లో అతి భారీ వర్షాలు కురిశాయని, అది కాస్త కొండచర్యలు విరిగిపడ్డం వరద పోటెత్తడానికి కారణమైందని తెలిపారు. శిథిలాలు, బురదలో చిక్కుకున్న వారిని రెస్క్యూ సిబ్బంది అతి కష్టం మీద బయటకు తీస్తున్నారు. స్థానికంగా ఉన్న ఆలయాలు, మసీదులు, చర్చిల్లో తాత్కాలిక హాస్పిటల్స్ ఏర్పాటు చేసి చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి సీరియస్ గా ఉంటే హెలికాప్టర్స్ ద్వారా వయనాడ్కు తరలిస్తున్నారు. ముండక్కై గ్రామంలో చిక్కుకుపోయిన వాళ్లను హెలికాప్టర్స్ ద్వారా పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లారు. చాలా చోట్ల కనెక్టివిటీ దెబ్బతింది. రెస్క్యూ సిబ్బంది కూడా అక్కడికి చేరుకునేందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీంతో యుద్ధ ప్రాతిపదికన తాత్కాలిక వంతెనలు ఏర్పాటు చేసుకుని సిబ్బంది ముందుకెళ్తున్నారు. Air force MiG seventeen helicopters రంగంలోకి దించారు.
ഇന്നലെ വരെ നമ്മൾ മറ്റേ ഇതിലായിരുന്നു, ഇത് അവിടുത്തെ അല്ല, ശിരൂരത്തെ പ്രശ്നത്തിലായിരുന്നു അല്ലേ?
ക്യാമ്പിലോ? ആ അതെ.
ఇక అర్ధరాత్రి దాటాక మెప్పాడి రీజియన్లోని ముండక్కై ప్రాంతంలో మూడు సార్లు కొండచర్యలు విరిగిపడినట్లుగా అధికారులు చెబుతున్నారు. అర్ధరాత్రి రెండు గంటలకు ఒక్కసారి, తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో మళ్లీ ఉదయం ఆరు గంటలకు కొండచర్యలు విరిగిపడినట్లుగా అధికారులు తెలిపారు. దీనికి తోడు చలియార్ నది ఉప్పొంగడంతో ప్రమాద తీవ్రత భారీగా పెరిగిందని తెలిపారు. బురద, బండరాళ్లు, కూలిన చెట్లు చుట్టేయడంతో భారీగా ప్రాణ, ఆస్తి నష్టం సంభవించిందని తెలిపారు.
अभी हम लोग रेस्क्यू दस मिनट के अंदर स्टार्ट कर रहे हैं। आ, ये एक चौरमाला रिवर है जो आप यहाँ पे देख रहे हैं। इसके उस आ, उसके इस साइड में जो है आ, मुंडकई विलेज है, आ, वहाँ पे हमारी टीम अभी जा रही है। कल जो वहाँ से विक्टिम्स, जो इंजर्ड विक्टिम्स है, उसको निकाला गया है। अभी अब जो भी कोलैप्स बिल्डिंग घर होगा उसमें कुछ विक्टिम्स ट्रैप्ड हो सकते हैं, उस पर अभी हम लोग काम कर रहे हैं। पहला हम लोग का काम है कि रिवर क्रॉस करके उस साइड मुंडकई विलेज में हम अभी अपनी टीम को भेज रहे हैं। कल रात में जो है हमारी टीम जो है सेवेंटी लोगों को रेस्क्यू किया है रोप से। रात के दस बजे तक हमारी ऑपरेशन चली है। उसके बाद वेदर और रेनफॉल के कारण हम लोगों ने रोका है, लोकल एडमिनिस्ट्रेशन के साथ मिलके। अभी हम लोग रिज्यूम कर रहे हैं। जो डेथ का जो हमने जो डेड बॉडीज निकाला है वो हमारा फिगर इक्कीस का है। और भी टीम काम कर रही है, उससे जो मिला होगा वो हम नहीं बता सकते। हमारे तरफ से जो कैजुअलिटीज है, जो हमारी जानकारी है उसके हिसाब से इक्कीस।
Wayanad విపత్తులో చనిపోయిన వారి కుటుంబాలకు, గాయపడ్డ వారికి ప్రధాని కార్యాలయం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ప్రధాని రిలీఫ్ ఫండ్ నుంచి మృతుల కుటుంబాలకు రెండు లక్షలు, అలాగే గాయపడ్డ వారికి యాభై వేల ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్లుగా పీఎంఓ ట్వీట్ చేసింది. అలాగే ఈ ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారని తెలిపింది. నలభై ఐదు సహాయక శిబిరాలకు మూడు వేల మందికి పైగా ప్రజలను తరలించినట్లుగా kerala ముఖ్యమంత్రి పినరయి విజయన్ తెలిపారు. రాత్రి రెండు గంటలకు మొదటి కొండ చర్యలు విరిగిపడ్డాయని, ఆ తర్వాత తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలకు రెండోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయని విజయన్ తెలిపారు. డ్రోన్లు, డాగ్ స్క్వాడ్ల సహాయంతో ప్రజలను కనిపెట్టి సహాయం తీసుకుంటున్నట్లుగా ఆయన తెలిపారు. ఆ ప్రాంతంలో వర్షం కురుస్తుండటంతో పరిస్థితి విషమంగా ఉండడంతో మృతదేహాలను బయటకు తీయడంలో రెస్క్యూ టీం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సాధ్యమయ్యే అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని రక్షణ మంత్రిత్వ శాఖ ట్విట్టర్లో ఒక పోస్టులో తెలిపారు. త్రివేంద్రం, బెంగళూరు, ఢిల్లీ నుంచి సర్వీస్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా అదనపు దళాలు, యంత్రాలు, డాగ్ స్క్వాడ్లు, ఇతర అవసరమైన సహాయక సామాగ్రిని రప్పిస్తున్నారు. అంతకుముందు రక్షణ మంత్రి Rajnath Singh army chief general Upendra ద్వివేదితో మాట్లాడి కొండచర్యలు విరిగిపడ్డ వయనాడ్లో సైన్యం చేపడుతున్న రెస్క్యూ, రిలీఫ్ కార్యకలాపాలను పరిశీలించారు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో సంభవించిన వరదలకు నాలుగు వందల ఎనభై మూడు మంది చనిపోయారు. మూడు పాయింట్ తొమ్మిది ఒక్క లక్షల కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో వయనాడ్లో సంభవించిన వరదలకు పదిహేడు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇడుక్కి, కొట్టాయం జిల్లాలో కొండచర్యలు విరిగి ముప్పై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో వరదలకు సంభవించిన ఘటనల్లో మొత్తం యాభై నాలుగు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో వరదలు, కొండచర్యలు విరిగిపడి పద్దెనిమిది మంది చనిపోయారు. వందలాది ఇళ్లు కూలిపోయాయి. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య దేశవ్యాప్తంగా మూడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది సార్లు కొండచర్యలు విరిగిపడ్డాయి. వీటిలో రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది సార్లు ఒక్క కేరళలోనే సంభవించాయి.
సో మొత్తం వయనాడు అటు చుట్టుపక్కల మొత్తం కొండ చర్యలు విరిగిపడడంతో దాదాపు వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇప్పటికే రెస్క్యూ టీం అక్కడికి వెళ్లి సహాయక చర్యల్ని ముమ్మరం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్.
కేరళలోని వాయనాడులో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అనేది ప్రస్తుతం నూట యాభై ఆరుకు దాటింది. మరికొంతమంది ఆచూకీ అనేది కూడా తెలియరావడం లేదు. ఇప్పటి వరకు కూడా దాదాపు నూట యాభై ఆరు మంది చనిపోయినట్లుగా kerala వైద్య ఆరోగ్య శాఖ ప్రకటించింది. అయితే గాయపడిన వాళ్ళు దాదాపు నూట ఇరవై ఎనిమిది మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వయనాడులో విపత్తు నిర్వహణ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా సైనికులు సహాయక చర్యలు కూడా కొనసాగిస్తున్నారు. నిన్న పార్లమెంటు ఉభయ సభల్లో కూడా దీనికి సంబంధించి స్వల్పకాలిక చర్చ అనేది కూడా జరిగింది. ఆ తర్వాత చర్చ తర్వాత దీని దీనిపైన అందరూ కూడా తీవ్ర విచారాన్ని కూడా వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుందని చెప్పేసి ప్రధాని ప్రకటించడం కూడా జరిగింది. ఆ ప్రధాని ప్రకటన తర్వాత కేంద్ర బృందాలు చాలా వేగంగా కదిలాయి. నిన్న కొంత ప్రతికూల వాతావరణం కారణంగా సహాయక చర్యలన్నింటి వేగవంతం చేయలేకపోయారు. మధ్యాహ్నం తర్వాత సహాయక చర్యలన్నింటి కూడా వేగవంతం చేయడం జరిగింది. చనిపోయిన వాళ్లకు ఒక్కొక్కరికి రెండు రెండు లక్షల రూపాయలు, గాయపడ్డ వాళ్ళకు యాభై వేల రూపాయల ప్రధానమంత్రి సహాయ నిధి నుంచి ఎక్స్గ్రేషియా అనేది కూడా ప్రకటించారు. అయితే కేరళలోని వయనాడు జిల్లాలోని మెప్పడి, మండక్కై, ఆ చుటాల్ మల, అట్టామల, అదేవిధంగా నూల్పుజ గ్రామాల్లో ఈ సోమ మంగళవారం నాడు ఆ కురిసిన భారీ వర్షాలంటే కూడా బీభత్సం సృష్టించాయి. కొండ చర్యలంటి కూడా విరిగిపడడంతో చాలా వరకు కూడా గ్రామాలన్నింటి కూడా ఆనవాళ్లు లేకుండా పోయి వందల ఇళ్లు నేలమట్టం కావడం జరిగింది. దాదాపు వందల సంఖ్యలో ప్రజలు కూడా బురదలో కూలుకుపోయారు. తెల్లవారుజామున అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో జరిగిన ఘటన కాబట్టి తప్పించుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అయితే దాదాపు ఈ గ్రామాల్లోని టీ కాఫీ తోటల్లో పనిచేసే ఆరు వందల మంది వలస కూలీల యొక్క ఆచూకీ అనేది కూడా ఇప్పటికి వరకు కూడా తెలియరావడం లేదని చెప్పేసి కూడా అధికారులు కూడా చెప్తున్నారు. అర్ధరాత్రి రెండు గంటల తర్వాత గ్రామస్తులందరూ కూడా నిద్రలో ఉండగా ఒక్కసారిగా ఈ కొండ చర్యలన్నీ కూడా విరిగిపడ్డాయి. దీంతో ఆ కొండ ప్రాంతం మొత్తం కూడా విధ్వంసమై ఇళ్ళన్నీ కూడా నేలమట్టం కావడం జరిగింది. సో మొత్తం మీద కూడా సమాచారం అందుకున్న సహాయక బృందం అక్కడికి వెళ్లి సహాయక చర్యలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఆ తెల్లవారుజామున నాలుగు గంటల పది నిమిషాలు మరోసారి కొండ చర్యలన్నీ కూడా విరిగిపడడంతో అనేక దుకాణాలు, ఇల్లు అనేవి కూడా బురదలో కూరుకుపోయాయి. సో మొత్తం మీద కూడా సైన్యము, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీవ్రంగా శ్రమించి సహాయక చర్యలన్నింటి కూడా చేపడుతున్నాయి. పూర్తి స్థాయిలో సహాయక చర్యలన్నింటి కూడా పూర్తి తప్ప ఎంతమంది చనిపోయారనే దాని గురించి స్పష్టత అనేది కూడా వచ్చే అవకాశాలు లేవు.
Right Shirish, thank you. భారీ వర్షాలతో నిన్న ఉదయం కేరళలోని వయనాడ్ జిల్లాలో పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు నూట యాభై ఆరు మంది మరణించగా వందలాది మంది గాయపడ్డారు. శిథిలాల కింద వందలాది మంది చిక్కుకునే అవకాశం ఉండడంతో మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు.
ഇവിടെ വെള്ളരിമല വില്ലേജ് ഭാഗത്ത്.
వయనాడ్లో భారీ వర్షాల కారణంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. నిన్న తెల్లవారుజామున ఈ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడడంతో ఇళ్లలో నిద్రిస్తోన్న ప్రజలు తప్పించుకునే అవకాశం లేకుండా పోయింది. Army, navy, national disaster response force నుంచి పెద్ద సంఖ్యలో రెస్క్యూ టీంలు ప్రతికూల వాతావరణం మధ్య బాధితుల కోసం వెతుకుతున్నాయి. బాధితులకు అవసరమైన సహాయాన్ని అందించడానికి ఏజెన్సీలు కలిసి పనిచేస్తున్నాయి.
വയനാട് മുണ്ടക്കൈയിലെ ഉരുൾപൊട്ടലാണിത്. ഇവിടുത്തെ അമ്പലം, സ്കൂൾ കെട്ടിടം.
అర్ధరాత్రి కొండ చర్యలు విరిగిపడడంతో పాటు బురద కొట్టుకురావడంతో ఈ ప్రమాదం సంభవించిందని అధికారులు తెలిపారు. వందలాది వాహనాలు వరదలో కొట్టుకుపోయాయి. ఘటనా స్థలాలకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న చలియార్ నదిలో పదుల సంఖ్యలో డెడ్ బాడీలను గుర్తించారు. ముండకై టీ ఎస్టేట్లో పనిచేస్తున్న ఆరు వందల మంది కార్మికుల ఆచూకీ తెలియడం లేదు. వారి కోసం భద్రతా బలగాలు గాలిస్తున్నాయి.